ఇంట్లో చాలా మిగిలిపోయిన సబ్బు తుణుకలు ఉంటాయి కదండి, ఇలా సబ్బు తుణుకలన్నింటినీ కూడా తీసుకొని గ్రేటర్తో ఇలా సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న సబ్బునంతటిని కూడా వెడల్పుగా మందంగా ఉండే ఒక గిన్నెలోకి వేసేసి స్టవ్ ఆన్ చేసేసి ఈ గిన్నెను పెట్టేసుకోండి. అయితే ఈ గిన్నె అనేది ఇలా కిందికి వంగిపోతున్నప్పుడు మన ఇంట్లో వేడి పాత్రలను పెట్టుకోవడానికి స్టాండ్ ఉంటుంది కదండి, ముందుగా ఆ స్టాండ్ని పెట్టేసి చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసి ఈ సబ్బు అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు వేడి చేసుకోవాలి. చూడండి, సబ్బు అనేది పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత మన ఇంట్లో ఇలా మందంగా ఉండే షీట్స్ ఉంటాయి కదండి, లేదా A4 size papers ఉంటాయి కదా, దాన్ని మనకి ఎన్ని పేపర్స్ కావాలనో అన్నిటిని ఇలా మలుచుకొని సీజర్తో కట్ చేసుకోవాలి. ఇక్కడ A4 పేపర్ని నేను ఒక 10 వరకు చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. ఈ పేపర్స్ని మనము వేడి చేసిన సబ్బు ఉంది కదండి, దాంట్లో పూర్తిగా తడిపేసి మనకి ఎన్ని పేపర్స్ కావాలంటే అన్నిటినీ ఈ సబ్బు దాంట్లో తడిపేసి ఎండలో కానీ లేదా నీడలో కానీ ఆరబెట్టేసుకోవాలి. ఈ పేపర్స్ అనేవి త్వరగా ఆరిపోతాయండి. 5 మినిట్స్లోనే ఈ పేపర్ అనేవి పూర్తిగా ఆరిపోయాయండి. ఈ పేపర్స్ని మనము బయటికి ఎక్కడికైనా యాత్రలకు కానీ టూర్స్కి వెళ్ళినప్పుడు సబ్బు ఉంటుంది కదండి, వాటిని బట్టలలో పెట్టేసినప్పుడు పూర్తిగా తడిసిపోయి బట్టలకంతా కూడా అంటేసుకుంటుంది కదా. మనము హ్యాండ్ వాష్కి కానీ లేదా ఫేస్ వాష్కి ఈ సబ్బుతో ఇలా క్లీన్ చేసుకోవాలంటే మనము పేపర్ సోప్స్ని ఈజీగా ఇంట్లోనే ఎన్నంటే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పుడు ప్రతిసారి సోప్ని యూజ్ చేయకుండా ఇలా పూర్తిగా ఆరిపోయిన పేపర్స్ని మనము బట్టలలో ఎక్కడ పెట్టినా కూడా సబ్బు అనేది అస్సలకే అంటదండి. ఇలా దూరంగా వెళ్ళే ప్లేస్లకైతే ఈ పేపర్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. మన ఇంట్లో ఉండే స్విచ్ బోర్డ్స్ పైన ఇలాంటి సన్నటి డస్ట్ పడ్డప్పుడు క్లాత్ని యూజ్ చేయడం కంటే పాడైపోయిన టూత్ బ్రష్తో ఇలా క్లీన్ చేసామనుకోండి, దానిపై ఉండే డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. ఇంట్లో ఎన్ని స్విచ్ బోర్డులు ఉన్నా సరేనండి, సెకండ్లోనే క్లీన్ చేసుకోవచ్చు. పాడైపోయిన వెల్లుల్లి రెబ్బలు కానీ లేదా మంచిగా ఉన్న వెల్లుల్లి రెబ్బలను ఏవైనా తీసుకోవచ్చండి. గ్రేటర్తో వెల్లుల్లి రెబ్బలను సన్నగా తురుముకోవాలి. తురుముకున్న వెల్లుల్లి దాంట్లో కొద్దిగా కోల్గేట్ పేస్ట్ని వేసి ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసిన తర్వాత కిచెన్లో కానీ కబోర్డ్స్లో ఎక్కడైతే బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో వీటిని పెట్టేసామనుకోండి, ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు అనేవి అస్సలకే రాకుండా ఉంటాయి. వీటిని తీసుకొని చినిగిపోయిన 2 సాక్స్లను ఇలా వైపర్ స్టిక్కి వేసిన తర్వాత ఫ్లోర్ పైన గట్టిగా అతుక్కున్న మరకలను కానీ ప్రతిసారి మాప్ స్టిక్తో క్లీన్ చేసామనుకోండి, వాటిని ఆరబెట్టుకోవడం చాలా టైం తీసుకుంటుంది కదా. ఇలా వైపర్ స్టిక్కి సాక్సులు వేసి గట్టిగా ఉన్న మరకలను కూడా ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అప్పుడు ఫ్లోర్ కూడా చాలా నీట్గా క్లీన్గా కనబడుతుందండి.
సాక్స్లు కూడా త్వరగానే ఆరిపోతాయి. ఆయిల్ ప్యాకెట్లో నుంచి ఆయిల్ అంతా కూడా సపరేట్ చేసిన తర్వాత ఈ ప్యాకెట్ని ఇలా 3 సైడ్స్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మన ఇంట్లో ఉండే చపాతీ కర్ర కానీ స్టిక్స్ ఉంటాయి కదండి, వాటన్నిటినీ కూడా ఇలా ఆయిల్ ప్యాకెట్లో 2-3 సార్లు ఇలా దొర్లించేసామనుకోండి, దానికంతా ఆయిల్ అంటుతుంది.
వుడెన్ ఈ
వుడెన్ స్టిక్స్ అనేవి మళ్ళీ కొత్త దానిలా నీట్గా కనబడతాయి.
ఇదే
ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొద్దిగా ఆయిల్ ఉంటుంది కదా, ఈ ప్యాకెట్లోనే మన ఇంట్లో ఉండే స్క్రూ డ్రైవర్, కటింగ్ ప్లేయర్స్ ఇలాంటి పానాలు ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఇలా నూనె ప్యాకెట్కి బాగా రుద్దేశామనుకోండి, ఏదైనా సిల్ము కానీ డస్ట్ అనేది పూర్తిగా పోతుంది. దీంట్లోనే ఒక 5 to 10 minutes కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఈ ఆయిల్ ప్యాకెట్లో చుట్టేసి అలాగే పెట్టేసామనుకోండి, పనిముట్లు అనేవి చాలా నీట్గా క్లీన్గా తయారవుతాయి.
ఈ
దేవునికి ప్రతిరోజు ఫొటోస్కి పువ్వులు పెడతాం కదండి, రోజ్ ఫ్లవర్స్ అయితే స్మెల్ అనేది ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొన్ని రోజ్ ఫ్లవర్ని 2-3 చామంతిలు ఉన్నాయండి, వాటన్నిటిని కూడా ఇందులో కలిపేసాను. మనము సమ్మర్ కాబట్టి వీటిని ఎండపెట్టాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక కవర్లో వేసామనుకోండి 2-3 రోజులకే ఇవి పూర్తిగా ఇలా ఎండిపోతాయి. వీటిలో ఉండే కాడలన్నింటినీ కూడా తీసేసి ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా ఇలా పూర్తిగా చేత్తో స్మాష్ చేసేయాలి. పూర్తిగా ఎండిపోయాయి కాబట్టి ఇలా ఈజీగానే అవుతుందండి. తర్వాత వీటన్నిటినీ కూడా మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవటం వలన ఈ ఫ్లవర్స్ అనేవి ఇలా సన్నగా పొడిలాగా వస్తుందండి. ఎంత పొడిగా చేసుకుంటే మనం చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ రోజ్ పౌడర్లోనే మనము 4-5 కానీ 7-8 కానీ కర్పూర బిళ్ళలను తీసుకొని సన్నగా పొడి చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి.
గంధం
పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక స్పూన్ వరకు ఈ పౌడర్లోనే కలిపేసుకోవాలి.
వీటితో పాటు సాంబ్రాణి ఉంటుంది కదా, దాన్ని మనము చిన్న చిన్న పీసెస్గా కానీ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ లావుగా ఉన్న ఈ పొడిని తీసేసి సన్నగా ఉన్న పొడిని మాత్రమే దీంట్లో కలిపేసుకుంటున్నాను. మంచి సువాసన కోసం రోజ్ ఫ్లవర్ని ఇందులో కలుపుతున్నానండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేయవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. వీటితో పాటు జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఇది కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. దాన్ని కూడా ఒక చిటికెడంతా కూడా దీంట్లో కలిపేసుకోవాలి. ఇలా మంచి సువాసనవి వచ్చేటివి ఏదైనా ఉన్నా సరేనండి, దాన్ని దీంట్లో కలిపేసుకోండి. 1 టీ స్పూన్ వరకు నెయ్యిని, ఆవు నెయ్యిని కూడా వేసుకోవాలి.
ఒక స్పూన్ తీసుకొని మనం వేసినవన్నీ కూడా ఈ రోజ్ పౌడర్లో కలిసే విధంగా కలుపుకున్నాక కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఈ పౌడర్ని మొత్తాన్ని కూడా ఇలా తడిగా చేసుకోవాలి. వేరే పువ్వులను తీసుకోవటం కంటే ఇలాంటి మంచి కలర్లో ఉన్న రోజ్ ఫ్లవర్ని తీసుకున్నాం అనుకోండి, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఇలా పౌడర్ని అంతా కూడా మెత్తగా తడుపుకున్నాక మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. మనము బయట డబ్బులు ఖర్చు పెట్టి ధూప్ స్టిక్ తీసుకుంటాం కదండి,
అలా కాకుండా ఇలా ఇంట్లోనే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మనము ధూప్ స్టిక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్స్ని వాడకుండా ఇంట్లోనే మంచి సువాసన వచ్చేవన్నీ కలిపేసి ఇలా ధూప్ స్టిక్ని ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. అయితే ఈ ధూప్ స్టిక్ని ప్రిపేర్ చేయడానికి మనకి ఎలాంటివి అవసరం లేదండి. పాతది ఏదైనా ఇలాంటి ధూప్ స్టిక్ బాక్స్ ఉంటే దాంట్లో వచ్చే దానిపైన మనకి నచ్చిన షేప్లో ఏ విధంగానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఒక రోజంతా కూడా ఎండలో ఆరబెట్టుకోవాలి. డస్ట్బిన్లో మనము ముందుగానే ఇలా ఒక టిష్యూ పేపర్ని కానీ న్యూస్ పేపర్ని అడుగు భాగాన వేసామనుకోండి, వాటర్ని అంతా కూడా ఇది పీల్చేస్తుంది. ఇప్పుడు డస్ట్బిన్ కవర్ని వేసి సోప్ కవర్స్ ఉంటాయి కదండి, సోప్ కవర్స్ కానీ బాక్స్ ఉంటాయి కదా, డస్ట్బిన్లో నుంచి మంచి సువాసన రావాలి అంటే ఇలా కవర్ని అందులో వేసేసి డస్ట్బిన్ని ఎక్కడ పెట్టేసినా కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలాంటి సోప్ బాక్సులు ఉంటాయి కదండి, కోల్గేట్ పేస్ట్ బాక్సులు ఉంటాయి కదండి, వాటినైనా తీసుకోవచ్చు. ఇలా సైడ్లో వచ్చినవన్నీ కూడా కట్ చేసిన తర్వాత సోప్ బాక్స్ మందంగా ఉండటానికి పైన వచ్చిన క్యాప్ని కట్ చేసి ఈ బాక్స్ కింద పెట్టేసేయండి. దీంట్లో చిన్న చిన్న స్పూన్స్ కానీ సీజర్స్ కానీ నైఫ్స్ కానీ ప్రతిసారి వెతకాల్సినవన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఇలా సోప్ బాక్స్లో పెట్టేసి కబోర్డ్స్లో కానీ సెల్ఫ్లో కిచెన్లో ఎక్కడ పెట్టినా కూడా మనకి ఈజీగా తీసుకోవడానికి వీలు ఉంటుంది. ప్రతిసారి ఇలాంటి చిన్న చిన్న వాటి కోసం వెతకాల్సిన పని కూడా అస్సలకే ఉండదు. షూస్ని స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ఆఫీస్కి వెళ్ళేవారు ఇలా షూస్ని వేసుకున్నాక తర్వాత ఈవినింగ్ వరకు దీంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తుందండి. కాటన్ని ఇలా రెండుగా తీసుకున్నాక దీనిపై కొద్దిగా కంఫర్ట్ని వేయండి, లేదా మంచి సువాసన వచ్చే స్ప్రే కానీ వేసి ఈ కాటన్ని ఈ షూస్లో పెట్టేసామనుకోండి, షూస్లో నుంచి అస్సలకే బ్యాడ్ స్మెల్ రాదండి. కంఫర్ట్ ఉన్నంత వరకు కూడా చాలా రోజుల పాటు షూస్లో నుంచి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా ఒక్క షూస్లో పెట్టి షూ ర్యాక్లో పెట్టినా కూడా షూ ర్యాక్ మొత్తం కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఐరన్ బాక్స్ని మనము చాలా రోజుల పాటు అలాగే పెట్టేసామనుకోండి, ఈ వేడి వలన దీనిపై ఇలాంటి నల్లటి మరకలు అనేవి ఏర్పడతాయి. ఇలా నిమ్మ తొక్క పైన మనము బేకింగ్ సోడాను వేసి ఈ ఐరన్ బాక్స్ పైన ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా ఒక 30 సెకండ్స్ పాటు రుద్దేసామనుకోండి, ఐరన్ బాక్స్కి ఉన్న నలుపంతా కూడా ఈ నిమ్మ తొక్కకు వచ్చేస్తుంది. తర్వాత ఒక పొడి క్లాత్తో ఈ ఐరన్ బాక్స్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నామనుకోండి, ఐరన్ బాక్స్ పై ఉండే మరకలు అనేవి అస్సలకే కనిపించవు, దానిపైన గీతలు కూడా ఏర్పడవండి. ఇలా ఐరన్ బాక్స్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఐరన్ బాక్స్కి ఉండే వైర్ని ఇలా నీట్గా చుట్టేసిన తర్వాత క్లిప్పులు కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఏది అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా మనము ఐరన్ బాక్స్కి వచ్చిన మధ్యలో దీన్ని పెట్టేసామనుకోండి, వైర్ అనేది దాంట్లో నుంచి బయటికి రాకుండా ఇలా నీట్గా ఉంటుంది. స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, మనము విండోస్ యొక్క ఇలాంటి నెట్ని క్లీన్ చేయడానికి బ్రష్లను కాకుండా ఇలాంటి స్పాంజ్ స్క్రబ్బర్తో క్లీన్ చేసామనుకోండి, దాంట్లో ఉండే సన్నటి డస్ట్ అనేది ఇలా పూర్తిగా పోతుంది. అప్పుడు విండోస్లో నుంచి మంచి గాలి వెంటిలేషన్ అనేది పూర్తిగా వచ్చేస్తుందండి. ఫేస్కి ఒక మాస్క్ను వేసుకొని ఇలాంటి విండోస్ని క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న సబ్బు తుణుకలు ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తాం, కానీ వీటికి ఒక 4 కానీ 3 కానీ లవంగాలను ఇలా గుచ్చేసేయండి. గుచ్చేసిన ఈ సోప్ని మనము కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా పెట్టేసినా సరేనండి, దీనివల్ల ఈ స్మెల్కి బొద్దింకలు అనేవి కబోర్డ్లో చేరకుండా అస్సలకే రావండి, బల్లులు కూడా రాకుండా ఉంటాయి. టిష్యూ పేపర్ రోల్స్ కానీ ఇలాంటి డస్ట్బిన్ కవర్స్ ఉంటాయి కదండి, ఇలాంటి రోల్స్ని మనము కబోర్డ్స్లో పెట్టేసి కొద్దిగా ఓపెన్ చేసి బయటకు పెట్టేసామనుకోండి, ఎంత కావాలనో టిష్యూ పేపర్ని కానీ ఈ డస్ట్బిన్ కవర్ని ఎక్కడి వరకు కావాలనో అక్కడ వరకు ఇలా కట్ చేసి తీసుకోవచ్చు. ప్రతిసారి ఓపెన్ చేయకుండా కబోర్డ్స్ని కానీ సెల్ఫ్ని కానీ ప్రతిసారి డోర్స్ని తీయకుండా ఇలా ఈజీగా మనము డస్ట్బిన్ కవర్ని తీసుకోవడానికి వీలవుతుంది.
మరొక యూస్ఫుల్ టిప్ని కూడా చూసేయండి.
నెయిల్ కట్టర్ ఉంటుంది కదండి, నెయిల్స్ని కట్ చేసేటప్పుడు షార్ప్నెస్ అనేది లేనప్పుడు అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా నెయిల్ కట్టర్తో చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. లేదంటే ఇంట్లో ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, దాంతో కూడా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, నెయిల్ కట్టర్ అనేది మళ్ళీ కొత్త దానిలా షార్ప్నెస్లోకి వస్తుంది. ఆయిల్ క్యాన్కి జిడ్డు పట్టినప్పుడు మన చేతులు నొప్పి పెట్టేదాకా క్లీన్ చేయాల్సి వస్తుంది. పదే పదే క్లీన్ చేయకుండా ఒకేసారి ఆయిల్ క్యాన్ని ఈజీగా క్లీన్ చేసుకోవాలి అంటే మన ఇంట్లో ఉండే కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని కొద్దిగా ఆయిల్ క్యాన్కి అప్లై చేసి టిష్యూ పేపర్తో కానీ లేదా మామూలుగా ఉండే ఏదైనా క్లాత్తో ఇలా రుద్దేశారనుకోండి, దానికి ఉండే జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. ఎలాంటి లిక్విడ్లు వాడకుండా ఇలా ఒకేసారి పేస్ట్ని అప్లై చేసి క్లీన్ చేశారనుకోండి, ఎంత జిడ్డు మరకలైనా ఈజీగా క్లీన్ అయిపోతుంది. చూసారు కదండి, ఆయిల్ మరకలు అనేవి అస్సలకే కనిపించవు. ఇలా ఒకేసారి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా కనబడుతుంది. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా మేకుతో కింది భాగాన ఒక హోల్ అనేది చేసుకోవాలి. పువ్వులు అల్లేటప్పుడు దారం అనేది చిక్కుబడిపోతుందండి, దారం కూడా చాలా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా కొబ్బరి చిప్పలు హోల్ చేసాం కదండి, ఆ హోల్లో నుంచి ఈ దారం కొనను తీసి అప్పుడు పూలమాలను అల్లేసామనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోవటమే కాకుండా దారం కూడా కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఇలా ఈజీగా పూలమాలను అల్లేసుకోవచ్చు. ఖాళీ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ప్రతిరోజు మనము రైస్ కొలిచి పెట్టుకుంటాం కదా, స్టీల్ గ్లాస్ కానీ ప్లాస్టిక్ గ్లాస్తో కొలిచి పెట్టుకున్నాం అనుకోండి, పురుగు పట్టే అవకాశం ఉంటుంది. ఇలా కొబ్బరి చిప్ప సహాయంతో మనము రైస్ని తీసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా చాలా రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. మరొక యూస్ఫుల్ టిప్, పాత సాక్స్ను కానీ చినిగిపోయిన సాక్స్ను కానీ తీసుకొని ఇలా కింది భాగాన కట్ చేసుకోవాలి. ఆయిల్ can కానీ ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదండి, మనము ప్రతిసారి నూనె వేసినప్పుడు కొద్దిగా అంచుల వెంబడి కారి జిడ్డు మరకలు అనేవి తయారవుతాయి. లేదా కర్రీ వేసేటప్పుడు కూడా కొద్ది కొద్దిగా కారినప్పుడు
జిడ్డు పట్టి క్లీన్ చేసేటప్పుడు మన చేతులు కూడా నొప్పి పెడుతూ ఉంటాయండి. ఇలా వేస్ట్గా ఉన్న సాక్స్ను ఈ ఆయిల్ క్యాన్కి వేసామనుకోండి, ఈ సాక్స్ అనేది పడ్డ ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది కాబట్టి క్లీన్ చేసేటప్పుడు చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. జిడ్డు అనేది అస్సలకే పట్టదండి. మన పని కూడా చాలా సులువైపోతుంది.
స్టీల్ బాక్సులు కానీ ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయండి. ఒక్కొక్కసారి వాటి క్యాప్ అనేది లూజ్ అయ్యి దాంట్లో ఏది స్టోర్ చేసుకున్నా కూడా పురుగు పట్టే అవకాశం అనేది ఉంటుంది. మన ఇంట్లో వైట్ ప్లాస్టర్ కానీ ఇలాంటి ప్లాస్టర్ని తీసుకొని స్టీల్ బాక్స్ అంచు వెంబడి ఒకసారి కానీ క్యాప్ అనేది ఎక్కువగా లూజ్ ఉందనుకోండి, 2 సార్లు కానీ చుట్టేశారనుకోండి, అప్పుడు ఈ బాక్స్ అనేది టైట్ అయిపోతుంది. మనము దీంట్లో ఏదైనా స్టోర్ చేసుకొని పెట్టేసామనుకోండి, పురుగు పట్టకుండా ఈ స్టీల్ బాక్స్ని మళ్ళీ రీయూస్ కూడా చేసుకోవచ్చు.
మన ఇంట్లో ఉండే రాళ్ళుప్పు కానీ సన్నుప్పు కానీ చెమ్మ వలన ఉప్పు అనేది తడి తడిగా తయారవుతుందండి. కొబ్బరి చిప్పను కొద్దిగా కట్ చేసి దీంట్లో పెట్టేసామనుకోండి, చెమ్మనంతా కూడా ఇది పూర్తిగా పీల్చేస్తుంది. అప్పుడు రాళ్ళు ఉప్పు కానీ సన్నుప్పు అనేది ఇలా ఫ్రెష్గా పొడి పొడిగా ఉంటుంది. ఒక కొబ్బరి చిప్పను తీసుకొని దాంట్లో రాళ్ళ ఉప్పును మాత్రమే వేయండి. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పను తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, డీప్ ఫ్రిడ్జ్ అనేది చాలాసార్లు ఎక్కువగా ఐస్ కట్టేస్తుంది కదండి. దీనివల్ల కరెంటు బిల్లు కూడా మనకి ఎక్కువగా వచ్చేస్తుంది. ఇలా ఐస్ కట్టకుండా ప్రతిసారి మనము ఈ కొబ్బరి చిప్పలో ఒక 20 డేస్కి ఒకసారి సాల్ట్ను మార్చేసామనుకోండి, ఐస్ అనేది అస్సలకే కట్టదండి. కరెంటు బిల్లు కూడా చాలా తక్కువగా వస్తుంది.
అరటి పళ్ళను మనం తెచ్చుకున్న తర్వాత బయట అలాగే పెట్టేసామనుకోండి, చిన్న చిన్న నుసి పురుగులు కానీ అరటి పండ్లు అనేవి త్వరగా పండు బారి
పాడైపోతూ ఉంటాయి కదండి. అరటి పళ్ళు ఎన్ని రోజులు బయట పెట్టినా కూడా పాడవకుండా ఉండాలంటే ఇలాంటి ఒక టిష్యూ పేపర్ని తీసుకొని మీ ఇంట్లో వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వెనిగర్ని ఈ టిష్యూ పేపర్ పైన వేసేయండి. ఒకవేళ మీ ఇంట్లో వెనిగర్ లేకపోతే నిమ్మకాయ రసం ఉంటుంది కదండి, ఆ నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అరటి గేలకు మనము పైన ఉంటుంది కదండి, దాన్ని ఈ వెనిగర్తో ఇలా కప్పేసేయండి. దీనివల్ల ఈ ఘాటుకు చీమలు కానీ నుసి పురుగులు కానీ ఈగలు కానీ ఈ అరటి పండ్ల పైన అస్సలకే వాలవండి. అంతే కదండి, ఈ అరటి పండ్లు అనేవి త్వరగా నల్లగా మారకుండా ఇలా ఫ్రెష్గా ఉంటాయి. వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టు వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ముందుగా ఈ పొట్టును కొబ్బరి చిప్పలో కానీ లేదా ఇలాంటి మట్టి ప్రమిదలో వేసుకోవాలి. దీంట్లో 3 నుంచి 4 వరకు లవంగాలను వేసి ఇలా అగ్గిపుల్లతో వెలిగించేసేయండి. వెల్లుల్లి పొట్టు తడిగా ఉందనుకోండి అస్సలకే వెలగదు కదా. నేను దీంట్లో ఒక హారతి కర్పూర బిళ్ళను పెట్టేసి ఇలా వెలిగించేసానండి. అప్పుడు ఈజీగా ఈ పొట్టుకు ఫైర్ అనేది వస్తుంది.
దీన్ని బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ నైట్ పూట దోమలు ఎక్కువగా కుట్టేస్తున్నప్పుడు ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి, ఈ ఘాటైన స్మెల్కి దోమలు అనేవి అస్సలకే రావండి. కెమికల్ లాంటివి వాడటం కంటే ఇలా ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
కొత్త శాండిల్స్ కానీ చెప్పులు తీసుకున్నప్పుడు మనం వేసుకున్న తర్వాత ఆ పాదాలకు ర్యాషెస్ రావటం కానీ లేదా నొప్పి లాంటివి జరుగుతూ ఉంటాయండి. ఈ ప్లేస్లో మనము ఇలా క్యాండిల్ని అప్లై చేసి ఆ తర్వాత పాదాలకు వేసుకున్నాం అనుకోండి, కొత్త శాండిల్స్ వల్ల వచ్చే నొప్పి కానీ దురద కానీ అస్సలకే ఉండదండి. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. కారం కానీ లేదా ఏదైనా రవ్వ పురుగు పట్టినప్పుడు మన ఇంట్లో జల్లెడ అందుబాటులో లేనప్పుడు ఇలా టీ వడపోసే జాలి ఉంటుంది కదండి, ఆ జాలిలోకి మనము కారాన్ని కానీ రవ్వను కానీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ జల్లెడ పట్టుకున్నామనుకోండి, మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. టైం కూడా వేస్ట్ కదండి. టీ వడపోసే దానితో జల్లెడ పట్టుకున్నప్పుడు మనము ఒక చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే దాంట్లో నుంచి ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఇలా ఈజీ పద్ధతిలో మనము అందుబాటులో లేని వాటిని కూడా ఇలా ఇంట్లో ఉండే వస్తువులతోటి యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి గట్టిగా ఉన్న ఏదైనా బాక్స్ మూతలను కానీ స్టీల్ బాక్స్ మూతలను తింపాలన్నప్పుడు ఒక్కొక్కసారి మన చేతి నొప్పి పెడుతుంది కానీ ఆ క్యాప్ అనేది రాదండి. ఇలా ఒక రబ్బర్ బ్యాండును రెండు వరుసలు కానీ లేదా టైట్గా ఉన్న ఒక రబ్బర్ బ్యాండును వేసేసి దీని సహాయంతో మనము క్యాప్ను గట్టిగా తిప్పేసామనుకోండి, మన చేతి నొప్పి పెట్టకుండా ఉంటుంది. కొన్ని క్యాప్స్ తీసేటప్పుడు మన చేతి కూడా జారిపోతుంది కదండి, అలా జారకుండా చేతికి గ్రిప్ కూడా ఉంటుంది. మన ఇంట్లో కబోర్డ్స్లో కానీ ఇలా డోర్స్ కాడ చిన్న చిన్న స్పేస్లో మనము చీపురు కట్టతో కానీ క్లాత్తో క్లీన్ చేయలేకపోతామండి. పిల్లలు డ్రాయింగ్ వేసే బ్రష్ కానీ కలర్ బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్తో ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో డస్ట్ కానీ లేదా బూజు పట్టినప్పుడు దీంతో క్లీన్ చేసామనుకోండి, చాలా నీట్గా క్లీన్గా కనబడుతుంది. క్లాత్ అయితే మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని అయితే ఉంటుంది కదండి. ఇలాంటి బ్రష్ని దులిపేసి మళ్ళీ నీట్గా పెట్టేసుకోవచ్చు. కోల్గేట్ పేస్ట్ కానీ సెన్సోడైన్ ఎలాంటి పేస్ట్ అయినా సరేనండి, అయిపోయిన తర్వాత వేస్ట్ అని పడేస్తాం కదా, ఒక నిడిల్ని కానీ లేదా ఇలాంటి పిన్నిస్ని తీసుకొని టూ సైడ్స్ కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. ఈ అయిపోయిన పేస్ట్లో ఎంతో కొద్దిగా పేస్ట్ అయితే ఉంటుందండి. మనము దాన్ని కూడా వేస్ట్ చేయకుండా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే వాష్రూమ్లో ఉండే ఫ్లష్ ట్యాంక్లో వేసేయండి. ఫ్లష్ని ఎప్పుడు ఆన్ చేసినా కానీ వాష్రూమ్ అనేది చాలా నీట్గా క్లీన్గా కనబడుతుందండి. ప్రతిరోజు బ్రష్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని కూడా ఉండదు, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రాదండి. ఇలా దాంట్లో ఎంత పేస్ట్ అయితే ఉంటుందో ఆ పేస్ట్ ఉన్నంత వరకు కూడా వాష్రూమ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఆనియన్స్ని రౌండ్ షేప్గా కట్ చేయాలన్నప్పుడు ముందుగా దానిపై ఉండే పొట్టును తీసేసి ఫోక్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ ఫోక్ స్పూన్ని ఈ ఆనియన్కి గుచ్చేసేయండి. ఒక ప్లేట్లో పెట్టేసి ఇలా నైఫ్తో ఈ ఫోక్ స్పూన్ మధ్యలో నుంచి రౌండ్గా కట్ చేసేసామనుకోండి, అన్నీ కూడా సమానంగా వస్తుందండి. గార్నిష్ కోసం కానీ బిర్యానీ కోసం కానీ ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. పచ్చిమిర్చిని అయితే మనము అన్ని కూరల్లో కానీ టిఫిన్లో కానీ యూజ్ చేసామండి. అలాంటి పచ్చిమిర్చి అనేది ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, తడి అనేది ఎక్కువగా ఉండి కుళ్ళిపోతూ ఉంటాయి కదా. మనము తొడిమెలు కూడా తీయాల్సిన పని లేదండి. ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ కవర్ని ఇలా పైన కట్ చేసి వాటన్నిటినీ కూడా మనము ఈ ఆయిల్ కవర్లో పెట్టేసేయాలి. అప్పుడు పచ్చిమిర్చి పాడవకుండా ఉండటమే కాకుండా ఆయిల్ కవర్లో ఉండే ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఇలా రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
చపాతీలు చేయడానికి కానీ పూరీలు చేయటానికి పీట కానీ కర్ర అవసరమే లేదండి. ఇలాంటి ఒక జల్లిగిన్నెను తీసుకొని కొద్దిగా నూనెను అప్లై చేసి దానిపై పిండిని పెట్టేసి ఇలాంటి స్టీల్ బాక్స్ ఉంటుంది కదండి, ఒక స్టీల్ బాక్స్ని తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్గా తిప్పేసామనుకోండి, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా పూరీలను చేసుకోవచ్చు. ఇలా డిజైన్గా చేసామనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. మన పని కూడా చాలా సులువైపోతుందండి. ఎన్ని పూరీలైనా ఎన్ని చపాతీలైనా ఇలా వెడల్పుగా ఉన్న జలిగిన్నెపై చేశారనుకోండి, విసుగు రాకుండా ఇలా చిటికెలో ఎన్నైనా చేసుకోవచ్చు. దీనికోసం చపాతీ పీట కానీ కర్ర కానీ అవసరమే లేదండి. దానిపై పిండి చల్లుతూ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా నూనెను అప్లై చేసి ఇలా పూరీలను చేసుకున్నారనుకోండి, చాలా సాఫ్ట్గా నీట్గా వస్తాయి. లేదంటే ఇలా ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకొని దానిపై పిండిని పెట్టేసి ఇలా స్టీల్ బాక్స్తో ప్రెస్ చేశారనుకోండి, పూరీలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మనము రెండు రకాలుగా చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ని వేసుకున్నాక బాగా హీట్ ఎక్కినాక ఈ పూరీలను ఒక్కొక్కటి వేస్తూ వేయించారనుకోండి, పూరీలు అనేవి పొంగుతూ సాఫ్ట్గా వస్తాయి. జల్లి గిన్నె పైన చేసినవే కాకుండా మనము ప్లేట్ పైన చేసాం కదండి, ఆ పూరీలను కూడా ఇలా వేయించుకున్నా కూడా పొంగుతూ వస్తాయి. దీంట్లో మనకి ఏది ఈజీగా అనిపిస్తే ఆ ప్రాసెస్లో మనము పూరీలను కానీ చపాతీలను కానీ చేసుకోవచ్చు. ఇలా ఎక్కువగా పూరీలు చేయాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చేసిన పూరీలు అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి. 2 డేస్ అయినా కూడా గట్టిపడకుండా ఇలా మృదువుగా ఉంటాయి. మనం చేసిన పూరీలు కూడా పొరలు పొరలుగా వస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe Siri cooking and vlogs. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.